కృష్ణ బావా, ఏమంటివి? నందనందన, ఇతడు పాపమే గట్టినో పుణ్యమే గట్టినో ప్రస్తుతం మనకు అది విచారము కాదు. దూతవై వచ్చిన వాడవు, నీవెత్తది వాదం మీద చెప్పుకునుము. అతికే ప్రసంగంలో గావించుటకు ప్రాజ్ఞుడు ఒప్పరు. దూతవు వచ్చినవాడు నన్ను పరిశీలించే ప్రభావమా? అవునులే. ఓ కుంభ సంభవ, ముదిమిచే మతి తప్పిన ఈ గాంగేయుతో పాటు నీకు మతిపోయినదా ఏమి? కూడున్ గుడ్డము సంగి ప్రోసు నిపునిన్ ఒక్కండెవడో వచ్చి దూరాడం చూచుట ఊరకుండునకు ద్రోణాచారుడా భీష్ముడా కాదీ కర్ణుడు లోన నుండి బైనొక్కండు ఊవలేకుండా మిత్రమా నీయోడం ప్రాణములైన వీయుటకు వీడున్నాడు సిద్ధంబుగన్. ప్రాణములైన వీయుటకు వీడున్నాడు సిద్ధంబుగన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆగా ఆ. కథనము చేయవచ్చిరని కంది. ఓ నిరాభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ, లక్షణ మాత్ర ధనుర్వేదసార ఆచార్యపుత్ర, కథనము చేయవచ్చిరని కంది ముకుందుని మాట చొప్పున బెదరి సుయోధనుడు బెదరక సూతనందనుడు వేధురిగాడు. చతు సముద్రము చదరము గల్గు ఈ పుడమిన్ శాస్త్రవశూన్యము చేయకుండగా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయినా అసలు రికార్డ్.